Omulokozi wange, Mukama obulabe baabwo.
అందరికీ నమస్కారం అండి. బాగున్నారండి? నేనండి ఆఫ్రికాలో మీ Andhra Aadapaduchuni. ఈరోజు నేను Uganda లో ఉన్నటువంటి ఒక చర్చ్కి అయితే వచ్చాను. చర్చ్ పేరు వచ్చేసేసి మదర్ మేరీ ప్రేయర్ ఎరేనా. విజయవాడ దగ్గర గుణదల అక్కడ ఒక చర్చ్ ఉంటుంది మేరీ మాత. అది ఎంత ఫేమస్, అది కొండ మీద ఉంటుంది. అది కూడా ఇలాగే ఇక్కడ కూడా ఇలాగే మనకి ఎంటెబేలో ఒక కొండ మీద ఈ మేరీ మాత యొక్క ఇదైతే ఉంది, చర్చ్ ఉంది. అది చూడటం కోసం అయితే నేను వచ్చేసాను. మీరు కూడా వీడియోలో ఈ చర్చిని చూసి నా వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆఫ్రికాలో Andhra Aadapaduchu ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
మమ్మల్ని చూసి ఇలా ఒక ఉగాండాని హిందీలో పలకరిస్తున్నాడు, ఎలా ఉన్నారని.
ఏమన్నారు? కైసే హై జీ జబాలేకో. ప్రేయర్ హాల్ లోపలికి వెళ్తాను. ఇది అంతా కూడా చుట్టూరా చెట్లు, మొత్తం ఓపెన్ ప్లేస్ లో ఇలా మధ్యలో ప్రేయర్ హాల్ అయితే ఉంది. మనం కూడా ఒకసారి లోపలికి వెళ్దాము. చాలా సైలెంట్ గా అయితే ఉండాలి కాబట్టి జస్ట్ హాల్ చూపించడం కోసం నేను లోపలికి వెళ్ళి అయితే ఏం మాట్లాడను. మీరు కూడా జస్ట్ హాల్ చూడండి ఎంత బాగుందో.
చెప్పులు బయట ఇప్పేసి వెళ్ళిపోతాను లోపలికి. ఇక్కడ చాలామంది అలాగా కింద కూర్చుని ప్రేయర్ చేసుకుంటున్నారు. కొంతమంది పెద్దవాళ్ళు, అలాంటి వాళ్ళు కింద కూర్చోలేని వాళ్ళకి కోసం చైర్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. అవైతే మధ్య మధ్యలో వీడియోలో అలా చప్పుళ్ళు అయితే వచ్చాయి. ఇది Uganda లో అతిపెద్ద ప్రేయర్ హాల్ అట. చాలా ఫేమస్ ఇది. ఇక్కడికైతే చాలా మంది వస్తుంటారు చుట్టుపక్కల నుంచి, ఊళ్ళ నుంచి అని చెప్తున్నారు.
ఆ సిలువ అది చాలా బాగా చెక్కారు. Mary Mata, Jesus meets his mother. క్రీస్తు వాళ్ళ మదర్ అంటే మేరీ మాతను కలిసినప్పుడుది అది, దానికి సంబంధించినటువంటి పిక్చర్ ఉంది. అశోక అంటే Jesus carries the cross, when he's carrying that cross, సిలువ, అదే సిలువని మోస్తున్నటువంటి పిక్చర్.
ఇక్కడ ఇలా ప్రతిదీ కూడా రాళ్ళ మీద చెక్కి దానికి సంబంధించినటువంటి స్టోరీని అయితే Uganda లాంగ్వేజ్లో రాశారు. అయితే ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా అలా అక్కడ ఆ దగ్గర ఆగి, ఆ ప్లేస్లో ఆగి ప్రేయర్స్ చేసుకుంటున్నారు.
She is preparing.
She is preparing that thing now, no? Using beads and that thread. Oh, nice. First time we came here, we doesn't know about this prayer hall and thing. So every week many people will come. Yeah.
Friday.
Huh?
Friday.
Friday or Sunday?
Sunday they do, but not very many.
Okay, Friday they will come very many. Ah, okay, okay. At what time? From which time to?
Around 10.
Okay.
Up to late in the
So here they will provide food and everything to visitors? No, you have to carry your food. Only for pray.
It's a fasting season.
Okay, okay. Fasting season now. Oh. So
Good Friday.
Friday. Friday అయితే బాగా జనం వస్తారట. సండే మాత్రం మామూలుగా వస్తారు. ఇంకా పొద్దు నుంచి సాయంత్రం దాకా మ్యాక్సిమం ఇక్కడే ఉంటామని చెప్పి చెప్తున్నారు. అయితే ఇక్కడ వాళ్ళు ఏం ఫుడ్ అది ఏమి ప్రొవైడ్ చేయరు, కానీ ఇంచుమించు ఎందుకంటే ఫాస్టింగ్ ఉంటారట ఫ్రైడే. సో ఎక్కువ మంది ఫాస్టింగ్ ఉంటారు, ఇక్కడే ఉంటారు. ఫ్రైడే మాత్రం జనం ఎక్కువ ఉంటారు, సండే గంట అని చెప్తున్నారు. How are you? What's your name? Come, come, come. What's your name? What's your name? Papio. What is your name? Joanna. What is that? Food? Huh? What is that one? Show me. I want to see. Oh, this is a coal. Shack roll. Okay. What you are going to do with that? You want to do what? You want to cook? To cook. Ah. Okay, your hairstyle is too good. Who made this one? Who made this one hairstyle? Mommy? Oh, it's too nice. Are you studying? Are you going to school? Hmm? Okay. Bye bye. Bye. Hello. Can I take video? Thank you. What are you making?
Rosary.
Huh?
Rosaries.
Oh, good, good. Bracelets, మెల్ల వేసుకునే సిలువ ఉన్న దండలు, అలాగే బైబిల్ పుస్తకాలు. Next, so you are making very nicely. Sebo, what is this? Salt. Salt, ఇంకా మేరీ మాతవి బొమ్మలు, జీసస్వి సిలువలు, ఇంకా ఇవన్నీ రకరకాలు అయితే ఇక్కడ అమ్ముతున్నారు.
Excuse me, how are you? What is that water? Is normal drinking water or holy water?
Yes, it's
Normal water only. Okay. Candles కూడా అమ్ముతున్నారు అక్కడ. It's so nice. How much this is?
30.
30,000. 30,000. What about that candle?
This one. This one is 13, this one is 10.
Okay, fine. Holy, that's what we are asking. It's not normal water. Jesus prayers, holy water, right?
Taata omulokozi wange, Mukama obulabe baabwo, onyamba omulokozi, onyamba ayi Yesu nze, Mukama wange Yesu Kabaka, Taata Mukama wange
వాళ్ళ ప్రేయర్స్ జరుగుతున్నాయి, మనం డిస్టర్బ్ చేయకూడదు ఇక్కడ.
Omulokozi, Yesu omulokozi wange.
ఒక్కొక్క కంట్రీలో ఒక్కొక్క ఎలా అయినా మొత్తానికి దేవుని కొలిచేదానికి డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ ఫాలో అయినా.
N'otufiirira ne ku musaalaba.
So Uganda లో ఎంటెబే రోడ్ లో ఉన్నటువంటి ప్రేయర్ హాల్ కి వచ్చాం కదా. సో ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి, అసలు వాతావరణం అయితే చాలా అంటే చాలా పీస్ఫుల్ గా ఉంది. ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో జనాలు అయితే ఇక్కడ ప్రేయర్ చేసుకోవడం కోసం వస్తుంటారు. సో Uganda లో ప్రేయర్ హాల్స్ అయితే ఇగో ఈ రకంగా ఉంటాయి అన్నమాట. మనం అందులో ఉన్నటువంటి చాలా అయితే చాలా చర్చిలు, ప్రేయర్ హాల్స్ ఉంటాయి. అందులో ఈ రోజు ఒకదానికైతే నేను వచ్చాను ఇక్కడికి. ఎలా ఉంటుంది ఏంటో మీ అందరికీ చూపించడం కోసం, నేను కూడా చూడటం కోసమని. ఇంత పీస్ఫుల్ గా ఉన్న చోట నిజంగా వీళ్ళు ఎలా ప్రేయర్ చేసుకుంటున్నారు, ఈ చెట్ల మధ్యలో, పుట్టల మధ్యలో, పుట్టలు కూడా ఉన్నాయండి నిజంగా, నేను అన్నది అబద్ధం కాదు, పెద్ద పెద్ద పుట్టలు కూడా ఉన్నాయి. ఆ పక్క టీ గార్డెన్స్, ఈ పక్క ప్రేయర్ హాల్, మధ్యలో రకరకాల ఇగో పనస చెట్లు, నేరేడు పళ్ళ చెట్లు, మామిడి చెట్లు, అరటి చెట్లు అన్నీ ఉన్నాయి. ఏదైతేనే మొత్తం చాలా గ్రీనరీగా ఉంది. ప్రశాంతంగా ఉన్న వాతావరణంలో ఈ రోజు ఈ చర్చికి రావడం జరిగింది. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియోకి ఒక లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.